నిన్న కాక మొన్న పెళ్ళైనట్టు అనిపిస్తుందండి. చూస్తుండగానే పదకొండు సంవత్సరాలు పూర్తయిపోయాయి. అవునండి, ఈరోజు మా యానివర్సరీ పన్నెండవ సంవత్సరంలో అయితే అడుగు పెడుతున్నాము. ముందుగా మీ ఎంతో మంచి మనసుతో మమ్మల్ని దీవించండి. మేమిద్దరం ఇలాగే సంతోషంగా జీవితకాలం కలిసి ఉండాలని ఆశీర్వదించండి. మీరు కూడా చాలా సంతోషంగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. భార్యాభర్తలు అనగానే వాళ్ళ మధ్య గొడవలు అనేది సాధ్యమండి. ఏ కాపురంలోనైనా గొడవలు అనేవి కామన్. కాకపోతే వాటిని మనము పెద్దవిగా చేసుకోకుండా చిన్నగానే సాల్వ్ చేసుకోవడం మంచిదండి. వాటి వల్ల కాపురాలు అయితే పాడైపోతాయి. ఎంత గొడవ పడినా అండి, వాళ్ళు లేకుండా మనము ఒక్కరోజైనా అస్సలు ఉండలేము. అదేనండి మ్యారేజ్లో ఉన్న మ్యాజిక్. ఈరోజు మా యానివర్సరీ సందర్భంగా నేను మా ఇంట్లో చేస్తున్న స్పెషల్స్ ఏంటంటే మటన్ బిర్యానీ, అలాగే రైతా, అలాగే వంకాయ కర్రీ. ఇది మటుకు మస్ట్ అండి. మా ఇంట్లో బిర్యానీ ఉన్నప్పుడు నిన్న కాక మొన్న పెళ్ళైనట్టు అనిపిస్తుందండి. చూస్తుండగానే పదకొండు సంవత్సరాలు అయితే పూర్తయిపోయాయి. అవునండి, ఈరోజు మా యానివర్సరీ పన్నెండవ సంవత్సరంలో అయితే అడుగు పెడుతున్నాము. ముందుగా మీ మంచి మనసుతో మేము చల్లగా సంతోషంగా కలిసిమెలిసి ఉండాలని, జీవితాంతం సుఖంగా ఉండాలని ఆశీర్వదించండి. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భార్య.